ఇంకా వారిది కాదు మాది అంటే ఈరోజు అపవాది మన బిడ్డల వెంబడి వారిది కాదు మాది అని క్లెయిమ్ చేయడానికి రెడీ ఉన్నాడు. Are you ready? Are you ready to fight or are you ready to say అవునులే పర్వాలేదులే, నన్ను చంపేస్తుందిలే, నా బిడ్డను చంపేస్తుంది, సరే వారి జోలికి వారి వైపే వెళ్ళిపోదాంలే, వారి వైపే, let's go to their side అని చెప్దాం అనుకుంటున్నారేమో. జాగ్రత్త అండి. The enemy అంటే యెజబెల్కి ఇక్కడ సూచన, దురాత్మ అపవాది శక్తులు ఎప్పుడు మన కుటుంబాన్ని పాడు చేయాలని, మన బిడ్డల్ని పాడు చేయాలని, మన నుండి వచ్చే తరతరాలు ఇంకా అక్కడికి ఆగిపోవాలని, నశింపజేయాలని ఎదురు చూస్తున్నాడు. నశింపని నీ పిలుపు నన్ను కాపాడనే పాడం కదా. ఆయన పిలుపు, ఆయన కాపుదల, ఆయన రక్తపు ముద్ర మన పైన, మన కుటుంబం పైన ఉంటే అపవాదికి మన పైన అధికారం లేదు. నమ్మిన వారు హల్లెలూయా చెప్దామా అండి? హల్లెలూయా. ఈరోజు let not your family die. మీ కుటుంబాన్ని అపవాదిని తీసుకుని ఇవ్వకండి. ఎంతో బాధాకరమైన విషయం, అమెరికా లాంటి దేశాలు, ఒకప్పుడు క్రైస్తవ్యం, క్రైస్తవ దేశం అని పిలువబడుతున్న దేశాలు ఈరోజు ఒక వీడియో చూస్తే గుండెలంతా, గుండె జారిపోయింది, గుండె అంతా పగిలిపోయింది. అక్కడ రోడ్స్ పైన ర్యాలీ చేస్తున్నారు. ఏంటి తెలుసా? నిజముగా సాతాన్ అనుచరులు, వాళ్ళ పేరే Satan followers. They worship Satan, they are called Satanist. బహిరంగంగా అమెరికా లాంటి దేశాల్లో రోడ్స్ పైన వాళ్ళు చెప్పే మాట, వాళ్ళు చేసే ఛాన్స్, వాళ్ళు పాడే పాటలు ఏంటి తెలుసా? We are coming, మేము వస్తున్నాము, మీ పిల్లల వెంట వస్తున్నాము, మీ పిల్లల కోసం వస్తున్నాము, we want your children, we are coming for your children అని బహిరంగంగా ఈ పాటలు పాడుకుంటూ ర్యాలీ చేస్తున్నారు రెండు, రెండు మూడు రోజుల క్రితం ప్రైడ్ అనే ఫెస్టివల్ కోసం, ఆ భయంకరమైన పాపపు పండగ కోసము ఆ దురాత్మ చేత పీడించబడుతున్న వారు పలికే మాటలు ఎంత- ఏంటి తెలుసా? ముందైతే అపవాది దాక్కుని ఉండేవాడండి, ఎవనో ప్రేరేపించేవాడు. కానీ ఈ రోజు తెలుసా, he's coming out in the open. బహిరంగంగా బయటికి వచ్చి బహిరంగంగా చెప్తున్నాడు, నాకు నువ్వు కావాలి, నీ పిల్లలు కావాలి, నీ తరతరాలు నాకు కావాలి. అంటే అబార్షన్ ఎస్, మీ పిల్లల్ని ఇస్తారా, బలిగా ఇస్తారా? Yes, come give it to give give them to us, give them to us, మేం దోచుకుంటాం, మేం నాశనం చేస్తామని. He's out in the open. మనమేమో ఇంకా మన కుటుంబ గొడవలు, మన కుటుంబ బాధలు, మన ఆహాలు, మన భేదాలు, మన మనస్పర్ధాలు, మనము మాట్లాడుకోకపోవడము, ఇవే. The enemy is after your family, the enemy is after your children, is running ఎట్లాగా నశింపజేద్దామని. But you have to say no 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 no, నా కుటుంబము దేవుని సొత్తు, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తాం. ఇది మా నాతో మాట నాతో పాటు ఆ మాట చెప్తారా అండి? నేను నా కుటుంబము యెహోవాని సేవించెదము. ఆ వాగ్దానము ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చబడును గాక. కుటుంబంతో కుటుంబము వారసత్వం. వారసత్వం అంటే ఏదో not like ఇదేదో పాస్ ఆన్లా కాదండి. దేవుడు ఉద్దేశం ఎందుకు తెలుసా? అసలు కుటుంబం ఇచ్చింది, మీకు బిడ్డలు ఇచ్చింది, మనకు బిడ్డలు ఇచ్చింది ఎందుకు తెలుసా? అసలు మనల్ని వివాహం చేసుకోమన్నది ఎందుకు తెలుసా? మనము వివాహం చేసుకుంటే ఆ ఆది కాండంలో ఉంటుంది, మ- మీరు ఫలించి అభివృద్ధి పొందాలి. వివాహమైన వారు ఫలించి అభివృద్ధి అంటే మన నుండి వచ్చే పిల్లలు ఆయన రాజ్యాన్ని కంటిన్యూ చేస్తారు. హల్లెలూయా. అంటే మనం చచ్చిపోతే మనతో ఆగిపోదు, మన పిల్లలు ఆ దేవుని వెంబ వెంబడిస్తారు, మన పిల్లలు ఆ దేవుని సేవిస్తారు, అప్పుడు వారి పిల్లలు మన దేవుని సేవిస్తారు. ఆ రీతిగా మనము చచ్చిపోయినా మన పిల్లలు చచ్చిపోయినా తరతరాలు తరతరాలు దేవుని రాజ్యము కొనసాగించబడుతుంది. అన్ అది దేవుని ఉద్దేశం. That is why God has given us children. మన ఉద్దేశాల కోసం మనం ఏదో వారు డాక్టర్, లాయర్, మనం ఏదో వారు గొప్పవారు ఇంజనీర్ అవ్వాలని ఆశపడుతుంటాం. No, God has given us children for us to raise up for him. ఆయన రాజ్యం కట్టడానికి, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి ఈ లోకంలో మనకి దేవుడు బిడ్డలు ఇచ్చాడండి. మన స్వార్థం కోసం కాదు. ఏ రీతిగా పెంచుతున్నాం, ఏ రీతిగా పెంచుతున్నాం? ఈరోజు వివాహం కాని వారు ఉన్నారు, కానీ దేవుడు మీతోటే చెప్తున్నాడు, వివాహం అయ్యేటప్పటికి కూడా you have to be prepared, సిద్ధపడి ఉండాలి. నాకు కానీ గర్భఫలం వస్తే, గర్భఫలం వచ్చింది మొదలు నేను ప్రార్థన చేయాల్సిందే, దేవా నాలో ఉన్న బిడ్డ నీ మహిమ కోసం, దేవా నాలో పెరుగుతున్న బిడ్డ నీ మహిమ కోసము, నాలో పెరుగుతున్న బిడ్డ అపవాది దోచుకోకుండా నీ కాపుదల దయచేయి. ఆ రీతిగా ప్రార్థన చేశాను ప్రతి ప్రతి బిడ్డకి నేను నా భర్త ప్రతిరోజు అదే రీతి ప్రార్థన చేసేవారు. కడుపు పైన చేయబెట్టి, దేవా అపవాది ఒక్కసారి దోచుకున్నాడు, మరొక్కసారి దోచుకోకుండా నీవే కాపుదల దయచేయ్యా, ఈ బిడ్డ నీ మహిమార్థమై ఉండాలయ్యా, ప్రతి బిడ్డని మహిమార్థమై ఉండాలయ్యా, ప్రతి బిడ్డని సేవ చేయాలని ప్రార్థన, కన్నీటి ప్రార్థనతోటి ఈ లోకంలో దేవుడు తీసుకొచ్చాడండి. ఈ రీతిగా యెజబెలు నాబోతు పిల్లల్ని, కుమారుల్ని ఏ రీతిగా అయితే చంపించిందో ఆ రీతిగా మన కుటుంబాలు వెంబడి ఉంది, మన కుటుంబాల వెంబడి వస్తుంది. అందుకనే గొర్రె పిల్ల రక్తము ఏ గుమ్మం పైన అయితే రాయబడి ఉండదో అక్కడ సంహారకుడు వస్తాడంట. ఈరోజు మొట్టమొదటిగా దేవుని కాపుదల మన గృహానికి, మన కుటుంబానికి, మన బిడ్డలకి కావాలంటే మొదటిగా మిమ్మల్ని అడుగుతా అడుగుతాను ఏంటిదంటే, are you washed in the blood of Jesus Christ? దేవుని రక్తం చేత మొదటిగా మీరు కడగబడ్డారా? దేవుని రక్తం చేత ముద్రించబడ్డారా? దేవుని రక్తపు కాపుదల మీకుందా? ఎందుకంటే రక్తము లేని ఎడల సంహారకుడు వస్తాడు, దోచుకుంటాడు, నాశనం చేస్తాడు, హత్య చేస్తాడు, తీసుకుని వెళ్ళిపోతాడు. కానీ ఎక్కడెక్కడైతే గొర్రెపిల్ల రక్తము, గొర్రెపిల్ల ముద్ర ఉంటుందో అక్కడ సంహారు సంహారకుడికి చోటు లేదు, అసలు రావడానికి అధికారం లేదు. Because there is power in the blood of Jesus Christ. నమ్మిన వారు హల్లెలూయా చెప్దామా అండి? యేసు రక్తంలో శక్తి ఉంది. ఆ శక్తి కలిగిన రక్తం ఏ ఏ బిడ్డ పైన అయితే ముద్రించబడుతుందో, ఏ కుటుంబం పైన అయితే ముద్రించబడుతుందో, ఏ ఏ ఇంటి గుమ్మాల పైన ఆ గొర్రెపిల్ల క్రీస్తు యేసు రక్తం రాయబడి ఉంటుందో, చీకటి శక్తులకి, చేతబడి శక్తులకి, అంధకార శక్తులకి దానిపైన, ఆ కుటుంబం పైన, ఆ గుమ్మాల పైన, ఆ ఇంటి దగ్గర అధికారం ఉండదు. ఎందుకంటే దేవుడు తన అగ్ని కంచ కాపుదల ఆ ఇంటి చుట్టూ ఉంచుతాడు. ఆమేన్.